Pawan Kalyan ఒక రాజకీయ ఊసరవెల్లి. ఇది ఇప్పుడు ప్రతిపక్ష వైసీపీ పార్టీ కానీ, పక్క రాష్ట్రం తమిళనాడుకు చెందిన డిఎంకే పార్టీ కానీ, హీరో విజయ్ ఇప్పుడు టీవీకే పార్టీ పెట్టాడు, టీవీకే విజయ్ అంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. సో అతను కానీ వీళ్ళందరూ విమర్శిస్తున్నది పక్కా ఊసరవెల్లి పవన్ కళ్యాణ్. గతంలో మాట్లాడిన మాట ఇప్పుడు మాట్లాడి, ఇప్పుడు మాట్లాడిన మాట కాసేపాగి మాట్లాడు, ఎప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా రంగులు మార్చేస్తుంటాడు రాజకీయంగా పవన్ కళ్యాణ్ అనేది ఇప్పుడు వాళ్ళందరూ ఆరోపిస్తున్న విషయం. అసలు పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరూ ఎందుకు రాజకీయ ఊసరవెల్లి అంటున్నారు అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తుంటాయి. సో ఇక అసలు వీడియోలోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ అంత రాజకీయ ఊసరవల్లి అసలు రాజకీయాల్లో ఇప్పుడు లేరు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. పక్క రాష్ట్రానికి చెందిన టీవీకే విజయ్ ఏమో నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి పవన్ కళ్యాణ్, అసలు నీది ఇప్పుడు జనసేన ఎజెండా కాదు బీజేపీ ఎజెండా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అలాగే స్టాలిన్, డిఎంకే సంబంధించి పార్టీకి సంబంధించిన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమో మేము ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు, మేము మాట్లాడిన దాన్ని సరిగా అర్థం చేసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, నీ రాజకీయం కోసం నువ్వు మాట్లాడుతున్నావు, రంగులు మార్చే ఊసరవెల్లి అని ఆయన మాట్లాడు. అందరూ రాజకీయ ఊసరవెల్లి పవన్ కళ్యాణ్ అనేది మాట్లాడుతున్నారు. ఏంటి ఎందుకు అంటున్నారు వీళ్ళందరూ అనేది ఒకసారి చూస్తే వీళ్ళు ఏమంటున్నారంటే, నీది జనసేన ఎజెండా కాదు, నీది బీజేపీ ఎజెండా అని టీవీకే విజయ్ గారు మాట్లాడాడు. ఇదే ఇప్పుడు నువ్వు సనాతన ధర్మం అని మాట్లాడుతున్నావు. ఇప్పుడు హిందీని మేము వద్దంటుంటే నువ్వు హిందీ మా ఉంటే తప్పేంటని మాట్లాడుతున్నావు. ఒకసారి గుర్తు చేసుకో, నువ్వు గతంలో నువ్వు భారతీయ జనతా పార్టీ గురించి ఏం మాట్లాడావు? అసలు భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అంటే అదేదో హిందువుల పార్టీ అంటారు. కానీ భారతీయ జనతా పార్టీ అంటే నా ఉద్దేశంలో హిందువుల పార్టీ కాదు, అది హిందీ పార్టీ అని చెప్పి పవన్ కళ్యాణ్ నువ్వే మాట్లాడావు. ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? ఆ హిందీనే మా మీద తీసుకొచ్చి రుద్దుతుంటే మమ్మల్ని వెటకారం చేసి మాట్లాడతావా నువ్వు అని చెప్పి ఇప్పుడు తమిళనాడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నిలదీస్తున్నారు. ఇంకా ఏం మాట్లాడావు నువ్వు? సినిమాల గురించి మాట్లాడావు. సినిమాల గురించి ఏం మాట్లాడావు? సినిమా అనేది ఒక సపరేట్ ఐడెంటిటీ, సినిమాల్లోకి రాజకీయాలు చొప్పించకూడదు, సినిమాలని సపరేట్గా ఉంచాలి అని చెప్పి ఇంతకుముందు నువ్వు మాట్లాడావు. మరి మొన్న నువ్వు చిత్రాడలో మీ జయకేతనం మీటింగ్లో ఏం మాట్లాడావు నువ్వు? సినిమాలకి, తమిళ సినిమాలను తీసుకెళ్ళి హిందీలో డబ్ చేసి హిందీ వాళ్ళు డబ్బులు తీసుకుంటారా మీరు అని చెప్పి రాజకీయాలు మాట్లాడావు. ఎందుకు మాట్లాడావు?
నువ్వే గతంలో మాట్లాడావు సినిమాల్లోకి రాజకీయాలు తీసుకురాకూడదని. నువ్వు ఒక రాజకీయ సభలో మాట్లాడుతూ, జనసేన ఆవిర్భావ సభలో మాట్లాడుతూ తమిళ సినిమాల గురించి నువ్వు ఎందుకు మాట్లాడావు? తమిళ సినిమాలని హిందీలోకి డబ్బింగ్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకుంటారా, కానీ హిందీ మాత్రం వద్దా అని చెప్పి నువ్వు రాజకీయాలు ఎందుకు మాట్లాడావు? రాజకీయాలని సినిమాలని అసలు ఎందుకు మిక్స్ చేసి మాట్లాడావు? నువ్వు ఒక రాజకీయ ఊసరవల్లివి అని చెప్పి ఇప్పుడు తమిళనాడుకి చెందిన వాళ్ళందరూ ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇక వైసీపీ వాళ్ళు అయితే చెప్పక్కర్లా. వైసీపీ వాళ్ళు అంటున్నారు, గతంలో అసలు తెలుగుదేశం వాళ్ళని మాట్లాడావు, తెలుగుదేశానికి సంబంధించిన అసలు వాళ్ళకున్న నెట్వర్క్ మనకుందా? ఒక బూత్కి 800 నుంచి 1000 మంది దాకా వాళ్ళకి కార్యకర్తలు ఉన్నారు, మనకున్నారా ఆ కార్యకర్తలు? వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకుందా? వాళ్ళతో అసలు మనం పోటీగా పడగలమా అని చెప్పి ఇవన్నీ నువ్వు మాట్లాడావు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఖర్చు పెట్టగలిగి ఆ 800 1000 మంది కార్యకర్తలకి అవసరమైతే డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు అక్కడ తెలుగుదేశంలో ఉన్నారు, మనకు ఉన్నారా? ఒక బూత్కి 800 నుంచి 1000 మంది దాకా మనుషుల్ని పెట్టి కార్యకర్తలను పెట్టి వాళ్ళని పోషించగలిగిన స్థాయిలో మన లీడర్స్ ఉన్నారా? ఇవన్నీ నువ్వు మాట్లాడావు. ఇవాళ నువ్వేం మాట్లాడుతున్నావు? తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తున్న మాటలు ఇవన్నీ. నువ్వు ఇప్పుడు పెద్ద రాజకీయ అవసరాలుగా మారిపోయావు పవన్ కళ్యాణ్. ఈరోజు నేనే నా 40 ఏళ్ల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీని నేను నిలబెట్టాను, మనం నిలబెట్టాము, జనసేన నిలబెట్టిందని మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఒక పక్క రాజకీయ అవసరం అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తున్నారు. ఓ పక్క తెలుగుదేశం వాళ్ళు విమర్శించి, ఓ పక్క తమిళనాడు వాళ్ళు విమర్శించి, ఓ పక్క వైసీపీ వాళ్ళు విమర్శించి, ఇది కాకుండా ఈరోజు హిందీ ఉంటే తప్పేంటి అంటున్నావు నువ్వు. అది కూడా మన జాతీయ భాష అంటున్నావు. అసలు జాతీయ భాష కానే కాదు, హిందీ అనేది జాతీయ భాష కానే కాదు, అధికారిక భాష కింద దాన్ని వాడుతున్నారు. దాన్ని ఇక్కడ తమిళనాడులో ఉంటే తప్పేంటి, నేర్చుకుంటే తప్పేంటి అని మాట్లాడుతున్నావు. గతంలో నువ్వే ఏం మాట్లాడావు? ఇందాకే చెప్పినట్టు భారతీయ జనతా పార్టీని భారతీయ హిందీ పార్టీ అని మాట్లాడావు. తర్వాత హిందీని మా మీద ఎందుకు రుద్దుతారు అని మాట్లాడావు నువ్వు. గతంలో ఏం మాట్లాడావంటే దక్షిణాదిని ఇంకొకటి దక్షిణాది ఉత్తరాది అని కూడా మాట్లాడావు నువ్వు. దక్షిణాది వాళ్ళ మీద ఉత్తరాది వాళ్ళు పెత్తనం చేస్తున్నారు, అసలు ఇది దక్షిణాది పార్టీ కాదు ఉత్తరాది పార్టీ అని బీజేపీని మాట్లాడావు. దక్షిణాది మీద నువ్వు హిందీని ఎందుకు రుద్దుతున్నారు, మా మీద బలవంతంగా ఎందుకు రుద్దుతున్నారు అని మాట్లాడావు. మేము రోడ్ల మీదకి అవసరమైతే ఇంకా దీనికి వ్యతిరేకంగా మేము అవసరమైతే రోడ్డు మీదకి రావాలా అని మాట్లాడావు. అలాంటి వాడివి ఈరోజు అదే హిందీని సమర్థిస్తూ తమిళనాడులో హిందీ ఉంటే మాత్రం తప్పేంటని మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఎంత రాజకీయ ఓసరవెల్లి పవన్ కళ్యాణ్ అని అడుగుతున్నారు వాళ్ళు.
ఇది మాత్రమే కాదు, Hindi go back, Hindi go back అని చెప్పి ఒక పేపర్లో పడిన ఒక ఆర్టికల్ని పవన్ కళ్యాణ్ గారు షేర్ చేశారు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు హిందీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. అంటే ఎంత రాజకీయ ఓసరవెల్లితనం అనేది ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు అడుగుతున్నారు. ఇలా ఒక పాయింట్ కాదు, రెండు పాయింట్లు కాదు, చాలా పాయింట్లు మాట్లాడుతున్నారు. లెఫ్ట్ రైట్ మన మాట్లాడి, గతంలో లెఫ్ట్కి అనుకూలంగా మాట్లాడావు అంటే కమ్యూనిస్టులతో పాటు కలిసి కమ్యూనిస్టులకి అనుకూలంగా మాట్లాడావు, అప్పుడేమో బీజేపీని తిట్టావు, ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా మారావు, ఇప్పుడేమో బీజేపీకి అనుకూలంగా మారి హిందీని సమర్థిస్తున్నావు, లేదంటే లెఫ్టిస్ట్ని విమర్శిస్తున్నావు, అప్పుడు వెనకాల చేసుకొచ్చిన వాళ్ళందరినీ ఇప్పుడు విమర్శిస్తున్నావు, అప్పుడు తిట్టిన వాళ్ళందరినీ ఇప్పుడు పొగుడుతున్నావు. అంటే రాజకీయంగా మరి నువ్వు ఓసరవెల్లి కాకపోతే ఏంటి అని అడుగుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఒక మాట మాట్లాడారు, నన్ను లెఫ్ట్ ఇంతకుముందు లెఫ్ట్ అన్నాడు, ఇప్పుడు రైట్ అన్నాడు, అసలు ఒక మాట మీద నిలబడ్డ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇంగ్లీష్ నేషనల్ వాటిలో ఆర్టికల్స్ వచ్చినాయి అని విమర్శిస్తున్నారు నన్ను, నేను ఎక్కడ మారాను అన్నారు మొన్న చిత్రాడ సభలో కూడా మాట్లాడుతూ. ఏమయ్యా నువ్వు ఇదే సభలో మాట్లాడావు, ఇన్ని మాటలు మాట్లాడావు, పక్కనేమో నన్ను లెఫ్టిస్టు, ఇంతకుముందు లెఫ్టిస్ట్ని ఇప్పుడు రైటిస్ట్ని మాట మార్చానంటారా, అలా నా మీద రాస్తారా అని చెప్పి అడిగి చిత్రాడ సభలో, అదే సభలో నువ్వు ఇన్నిసార్లు మాట మార్చావేమయ్యా? హిందీ మీద మాట మార్చేసావు, సినిమాల మీద మాట మార్చేసావు, తెలుగుదేశం మీద మాట మార్చేసావు, ఇన్ని మాటలు మాట మార్చేసావు. పోనీ ఇవన్నీ సరే, మీ తమ్ముడు ఇండైరెక్ట్గా వర్మ గారిని ఉద్దేశించి వర్మ గారు గెలిపించారనుకుంటే అది అతని కర్మ అన్నట్లాగా మాట్లాడితే దాని మీద ఒక్క మాట మాట్లాడలేదు. గతంలో మీరే పవన్ కళ్యాణ్ గారు ఇదే వర్మ గారిని పక్కన పెట్టుకుని వర్మ గారి వల్ల నేను గెలిచాను, వర్మ గారికి వర్మ గారి అబ్బాయికి కూడా thanks అని చెప్పి, ఇప్పుడు అదే వర్మ గారిని నాగబాబు గారు విమర్శిస్తుంటే ఇండైరెక్ట్గా దాన్ని అడ్డుకోకపోగా, తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటప్పుడు దాని మీద వివరణ ఇవ్వకపోగా, పైగా ఇన్ని రోజుల తర్వాత కూడా దాని మీద అసలు సబ్జెక్ట్ మీద మాట్లాడట్లేదంటే, అంటే పవన్ కళ్యాణ్ గారు వాడుకుని వదిలేసే ఊసర వెళ్ళి గతంలోనేమో నువ్వే లేకపోతే నేను లేనన్నారు వర్మ గారిని, నా గెలుపుని మీ చేతుల్లో పెడుతున్నాను, మీ చేతుల్లోనే ఉంది నా గెలుపు అని మాట్లాడి గెలిచిపోయిన తర్వాత ఏమో ఇప్పుడు మీ వల్ల నేను గెలిచాను అనుకుంటే అది మీ కర్మ అని మాట్లాడుతున్నారు. అంటే ఎంత ఊసర వెళ్తున్నారు, ఎంత రంగులు మార్చేస్తున్నారు నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఈ జనసేన అందరినీ అంటలేదు, పవన్ కళ్యాణ్ గారు ఈ నాగబాబు గారు టార్గెట్ అయిపోయారు ఇప్పుడు అందరికీ. మీరు ఎంత ఊసరవెల్లిలాగా మాట్లాడేస్తున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత ఒకలాగాన, అవసరం ఉన్నప్పుడు వర్మ, అవసరం తీరిన తర్వాత కర్మాన, ఏంటి ఇంత ఊసరవెల్లితనం అని చెప్పి ఇప్పుడు జనసేనని అందరూ ప్రశ్నిస్తున్నారు.
ఇన్ని పాయింట్లు, ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు. హిందీని ప్రేమిస్తాం కానీ హిందీని మా మీద రుద్దుతాం అంటే మేము ఎట్లా ఊరుకుంటాం, మా కోపం రాదా అని గతంలో మాట్లాడి ఇప్పుడు ఆ హిందీని మాట్లాడితే తప్పేంటి, హిందీ మన జాతి భాష కాదా, మన దేశ భాష కాదా అని మాట్లాడుతున్నారు ఇప్పుడు. అదే ఇదే పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉండి అప్పుడు జగన్ గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తానగానే ఇంగ్లీష్ని మన మీద ఎందుకు రుద్దుతున్నారు, మనం తెలుగులో కదా మనం చదువుకోవాలి, తెలుగులో మనం ప్రాథమిక విద్య అంతా మనం తెలుగులో ఉండాలని మాట్లాడిన ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు హిందీని మాత్రం తీసుకొచ్చి బలవంతాన్ని రుద్దుతామంటే ఆ తప్పేంటి అంటున్నారు. అంటే ఇంగ్లీష్ ఒక రూలు, హిందీ ఒక రూల్ ఏంటి? ఒకవేళ అది బయట దేశం భాష అనుకుంటే, బయట దేశం భాష మనకు అనుకుంటే ఇప్పుడు మన ఒక రాష్ట్రం వాళ్ళు ఇది మన రాష్ట్రం భాష కాదు, వేరే మన దేశంలో వేరే రాష్ట్రం భాష, ఆ రాష్ట్రాల భాష మనకెందుకని అనుకుంటే తప్పేంటి? అంటే మీకు అనుకూలంగా ఉంటే ఒక మాట, నిన్నటిదాకానేమో తెలుగే ఉండాలి, ఇంగ్లీష్ ఉండటానికి వీల్లేదని, ఇప్పుడు తెలుగుతో పాటు హిందీ ఉన్న తప్పు లేదని మీరే మాట్లాడుతుంది. ఎంత దారుణంగా అసలు మాట మార్చేస్తున్నారు ఊసరవెల్లి కన్నా ఘోరంగా అని చెప్పి ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాల్లో ఒక పక్కనేమో నేను కట్టర్ హిందువుని, నేను సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఒక పక్కన ఈయనకి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే అక్కడ అదేది అక్కడ జ్యోతిక్షేత్రంలో కాశీనాయన అక్కడ చనిపోయిన ప్రాంతం, అక్కడ బలవంతాన ఈ అటవీ శాఖ వాళ్ళు అక్కడ ఆ నిర్మాణాలన్నీ కూల్చిపడేస్తుంటే ఒక్క మాట మాట్లాడలేదు ఈ రోజు దాకా. దాని గురించి వేరే వాళ్ళు, వేరే పార్టీలకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఇంకా అసెంబ్లీలో మాట్లాడారు కానీ కనీసం జనసేన ఎమ్మెల్యేలు ఒకళ్ళు మాట్లాడలేదు దాని మీద. అసెంబ్లీలో మాట్లాడింది తెలుగుదేశం వాళ్ళు. అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం ఇవ్వలేదు. చివరికి లోకేష్ గారు ఆయన డబ్బులు, సొంత డబ్బులు పెట్టి నేను కట్టిస్తా అని చెప్పి ఆయన ఏదో కట్టిస్తడం ఏదో చేస్తున్నారు అక్కడ. మరి అసలు నేను సనాతన ధర్మానికి నేనే రిప్రజెంటేటివ్, నేను అసలు సనాతన ధర్మం కోసం ఏదన్నా చేస్తానని మాట్లాడిన ఈ పవన్ కళ్యాణ్ గారు అసలు ఇప్పుడు దాకా ఎందుకని దాని మీద మాట్లాడలేదు అని అంటే, కాసేపు ఒక మాట, కాసేపు మాటలు ఒక రకం, చర్యలు ఒక రకంగా ఉంటాయా ఏంటి ఇంత ఊసర వెళ్తాను అని. మళ్ళీ మొన్న ఇంకొక మాట మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, రాముడికి తల తీసేస్తే మాకు కోపం రాదా అని మాట్లాడారు. రాముడికి తల తీసేస్తే కోపం వచ్చింది అనుకోండి, ఓకే, అదే అంతకుముందు మీరు ప్రతిపక్షంలో ఉండగా ఈ మాట అనొచ్చు, మీరు అధికార పక్షంలోకి వచ్చి సంవత్సరం అవుతోంది, ఈ సంవత్సరంలో మరి ఆ రాముడి తల తీసిన వాడు ఎవడో వాడిని పట్టుకోగలిగారా? ఆ కేసుని ఏం చేశారు మీరు? ఎందుకని నిర్లిప్తంగా ఉన్నారు? ఒక పక్కేమో మాకు కోపం వస్తుందంటారు, సనాతన ధర్మం అంటారు, మళ్ళీ వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోరు? ఆ రథం తగలబెట్టిన వాళ్ళని పోనీ పట్టుకున్నారా? లేదంటే ఈ రాముడి తల విగ్రహాన్ని తల తీసేసిన వాడిని పోయి పట్టుకున్నారా? లేదంటే అమ్మవారి గుడిలో విజయవాడలో సింహాలను ఎత్తుకుపోయిన వాళ్ళని పట్టుకున్నారా? అసలు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మీరు అన్ని ఆరోపణలు చేసిన దేవాలయాల మీద ఒక్కటంటే ఒక కేసు మీద మీరు దృష్టి పెట్టి ఒక్కళ్ళనన్నా పట్టుకోగలిగారా? ఎందుకని మీరు చర్యలు తీసుకోలేదు? ఎందుకంటే మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు, వచ్చి మీరు 9 నెలలు అయిపోతుంది ఆల్రెడీ. ఇప్పుడు దాకా అసలు మీరే చర్యలు తీసుకోకుండా మాకు కోపం వచ్చింది, అప్పుడెప్పుడో కోపం వచ్చింది అంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరు కదా, చర్యలు తీసుకోవాల్సింది మీరు కదా ఇప్పుడు. మరి ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఏంటి అవసరం వెళ్తాను అని చెప్పి ప్రతి ఒక్క point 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 వాళ్ళు ఇలా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇవన్నీ ఈ పాయింట్లని చెప్పి రాజకీయంగా ఊసరవెల్లిలాగా మాట్లాడుతున్నారు. అవసరం కోసం సనాతన ధర్మాన్ని ఉపయోగించుకుంటున్నారు, అవసరం కోసం భాష మీద రకరకాలుగా మాట మారుస్తున్నారు, అవసరం కోసం తెలుగుదేశాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు మాట మారుస్తున్నారు, అవసరం కోసం వర్మ గారిని ఉపయోగించుకొని ఇప్పుడు మాట మారుస్తున్నారు, అవసరం కోసం సినిమాలకి సపోర్ట్గా ఒక అప్పుడు మాట్లాడి ఇప్పుడు సినిమాలకు వ్యతిరేకంగా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా అవసరమైనప్పుడు ఒక రకంగా, అవసరం తీరిపోయినాక ఒక రకంగా ఊసరవల్లిలాగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. బాబోయ్ ఈయన ఊసరవల్లిలాగా తయారైపోయాడు, ఇంకా అంతకన్నా ఘోరంగా తయారైపోయాడని ప్రతిపక్షాలు, తెలుగుదేశం మాట్లాడుతుంది ఇదే మాట, తెలుగుదేశానికి సంబంధించిన శ్రేణులు, అలాగే వైసీపీ సోషల్ మీడియా మాట్లాడుతుంది, తెలుగుదేశం సోషల్ మీడియా మాట్లాడుతుంది, పక్కన తమిళనాడులో ఉన్న పార్టీలు మాట్లాడుతున్నారు. అలాగే తమిళనాడులో పార్టీలు మాత్రమే కాకుండా హీరోగా ఉన్న విజయ్ కూడా సినిమాల గురించి నువ్వేమంటావు, అప్పుడేమన్నావు ఇప్పుడేమన్నావు అని మాట్లాడుతున్నాడు. సో వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సింది ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే సమాధానం చెప్పాలి వీటన్నిటికీ. మరి సమాధానం ఏం చెప్తారు ఏంటి? మొన్న ఏదో ఒక చిన్న ట్వీట్ ఏదో చేశారు భాషకు సంబంధించి, అది అలా కాదు ఇలా కాదని, కానీ ఎవరు దాని మీద సాటిస్ఫై అవ్వలేదు. కానీ పూర్తిగా తను ఇంతకుముందు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి వాళ్ళు ఏమని అంటున్నారు, ప్రతిపక్షాలు ఏమేమి మాటలు మాట్లాడుతున్నారు, ఈ వేటి మీద మాట మార్చారంటున్నారు అన్న దాని మీద పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ కనుక ఇస్తే కనుక అందరూ కూడా ఇలాంటి విమర్శలు ముందు ముందు రాకుండా ఉంటాయేమో. మరి రాకుండా ఉండేలాగా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారా, లేదంటే ఏమీ మాట్లాడకుండా ఇలా విమర్శలు అవుతున్నా కూడా ఇలాగ పట్టించుకోకుండా వదిలేస్తారా, ఏం జరుగుతుంది అనేది చూడాలి. సో అవన్నీ కూడా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అవసరం రెండు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. సరే, జనసేన వాళ్ళు పాపం జనసేన శ్రేణులు ఏం చేస్తారు, ఆయన ఏదంటే దానికి చేయకూడుతుంటారు. ఆయన హిందీ వద్దు అంటే అవునవును హిందీ వద్దు అంటారు. ఆయన ఇప్పుడు హిందీ కావాలంటే అవునవును హిందీ కావాలి తప్పే ఉందంటారు. అప్పుడు ఆయన జై సనాతన అంటే అవునవును జై సనాతన అంటారు. లేదు లేదు ఇప్పుడు నేను ఈ కేసులు గీసులు ఏం పట్టించుకోను, కాశీనాయన క్షేత్రంలో ఏం జరిగినా నేను పట్టించుకోను అంటే కూడా ఏం పట్టించుకోరు జనసేన సైనికులు.
ఇట్లా ప్రతిదీ గతంలో ఆయన సినిమాల గురించి మాట్లాడితే ఇప్పుడు కూడా కాకపోతే దీని మీద ఎవరన్నా మాట్లాడితే మాత్రం వాళ్ళ మీద విరుచుకుపడుతుంటారు. సరే, మనం జన సైనికుల్ని ఏమనలేము, ఎందుకంటే పాపం వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది కళ్ళు మూసుకు ఫాలో అయిపోతుంటారు కాబట్టి సరే జన సైనికులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతారు. ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారికి చిన్న వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళందరూ తిట్టిపోసే కార్యక్రమం సరే జన సైనికులు చేస్తూ ఉంటారు, అది ఓకే. కానీ ఇలాంటివి ఎక్కువ కనుక ఇంకా పెరిగిపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి ఈ ఏదైతే ఊసరవెల్లి అనే మాట ఇలాంటివన్నీ కూడా విమర్శలు ఇంకా పెరిగిపోతే కనుక ఆయనకున్న క్రెడిబిలిటీ అనేది ప్రజల్లో తగ్గిపోయే ప్రమాదం ఉండొచ్చేమో. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలి, జనసేన పార్టీ ఆలోచించుకోవాలి. అసలు నాగబాబు గారు సరే ఆయన ఆలోచించే పరిస్థితి ఉండదు కాబట్టి సరే ఆయన గురించి మనం మాట్లాడడం అనవసరం. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.